హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు అయితే పిల్లలకి చాలా ఇష్టంగా తినే చందమామ బిస్కెట్లు. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్ మనకి ఏవి ఒకటి పెడుతూ ఉండాలి. సో చందమామ బిస్కెట్లు అలాంటివి ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండి తీసేసుకుంటున్నానండి. ఇక్కడ గోధుమ పిండి తీసుకోకూడదు. గోధుమ పిండి తీసుకుంటే మెత్తదనం వచ్చేస్తుంది, ఆ క్రిస్పీనెస్ రాదు. అదేవిధంగా పావు స్పూన్ వాము, 2 స్పూన్ల పంచదార, ఒక అర స్పూన్ సాల్ట్ తీసేసుకుంటున్నాను. 2 స్పూన్స్ నెయ్యి తీసేసుకుంటున్నానండి. మీరు నెయ్యి లేదు అంటే కనుక ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ మనకి కాగిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ కాగిన ఆయిల్ని 2 స్పూన్స్ తీసుకోవాలి. లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు అండి. ఈ నెయ్యి డాల్డా అనేవి మనకి మైదాకి క్రిస్పీనెస్ వస్తుంది. ఒక్కసారి నెయ్యి కూడా వేసాక మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాము. మొత్తాన్ని ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే పిండి మనకి ఆ నెయ్యి, ఆ వాము, పంచదార కూడా మొత్తం మిక్స్ అవుతాయండి. ఫస్ట్ పిండికి కూడా చక్కగా బోల్గా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక దానిలోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అచ్చం మనం చపాతీ పిండి ముద్ద ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒక 15 నిమిషాలు అనేది పిండికి రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టేసుకుందాము. పిండి అనేది తర్వాత కొంచెం చిన్న ఉండలుగా తీసేసుకుని మనం చపాతీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకుని, ఎక్కువ మందం కూడా అవసరం లేదండి. ఒక హాఫ్ ఇంచ్ మందంతో మనం చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకుని ఒక బాటిల్ క్యాప్ అనేది తీసేసుకుని ఇలా మనం సైడ్ నుంచి బాటిల్ క్యాప్ని పిండితో మనం ఇలా లాగితే కనుక చక్కగా చందమామలు అనేవి కట్ అవుతాయి, ఏమాత్రం విడిలిపోవు, చక్కగా ప్రిపేర్ అయిపోతాయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న చందమామల్ని స్టవ్ మీద ఒక బాండీ తీసుకుని దానిలోకి ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఈ చందమామలను కొంచెం కొంచెంగా తీసేసుకుని వేయించేసేసుకుంటే చక్కగా చందమామలు అనేవి చక్కగా వేగుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం వేసిన వెంటనే కదపకూడదు. ఒక 2 మినిట్స్ కనుక ఆగితే చక్కగా చందమామలు అనేవి వేగి అలా పైకి వస్తాయి. పైకి వచ్చిన తర్వాత మాత్రం మనం ఇలా కొంచెం కొంచెం కదుపుకూ ఉంటే మనకి బ్యాక్ సైడ్ కూడా టర్న్ అయిపోయి చక్కగా వేగుతాయి అన్నమాట. చూడండి, చక్కగా చందమామలు ఇలా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఈ చందమామల్ని మనం చిల్లులు గెరెట లాంటివి యూస్ చేసి తీసుకుంటే కనుక ఆయిల్ అనేది ఏముండదు, అక్కడే మనకి మొత్తం వంగిపోతుందండి. చక్కగా క్రిస్పీ అయిన చక్కగా టేస్టీ అయిన చందమామలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని మళ్ళీ ఇంకా కొంచెం క్రిస్పీ కోసం నేనైతే ఇక్కడ ఒక బౌల్లోకి కొంచెం కారం, అదేవిధంగా కొంచెం సాల్ట్ తీసేసుకుంటున్నాను.
దీనిలోకి ఆల్రెడీ వేయించుకున్న చందమామల్ని కొంచెం తీసేసుకుని మొత్తాన్ని అయితే ఇక్కడ మిక్స్ చేసేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకోవడం వల్ల చక్కగా మనకి పైన లేయర్ కూడా, అంటే పైన కూడా మనకి ఒక బూందీ పూత ఏ విధంగా ఉంటుందో అదే విధంగా క్రిస్పీ అయిన చందమామలు అయితే ఇక్కడ నాకు రెడీ అయిపోయినాయి. అదేవిధంగా నేను కొన్ని విడివి కూడా ఉంచేసేసానండి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా క్రిస్పీ, కొంతమంది ఇష్టపడిన పిల్లలు. అంతే, ఎంతో టేస్టీ అయిన సింపుల్ రెసిపీగా చందమామ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్ స్నాక్స్కి the best అని చెబుతాను. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching. Thank you so much. Please subscribe my channel.